పచ్చి రొయ్యలు కోడిగుడ్డు పులుసు అండి. ఆయిల్ పోసి పచ్చి రొయ్యలు వేపేసాను. తర్వాత ఆనియన్స్ వేసాను, ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇవి మగ్గిపోయిన తర్వాత ఎగ్స్ వేసుకుందాం. పసుపు, సాల్ట్ వేసుకోవాలన్నమాట. తిప్పేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిపోయినాక ఎగ్స్ వేస్తాం. ఎందుకంటే ఎగ్స్ ఉడకబెట్టేప్పుడు ఉడికి మళ్ళీ దీంట్లో ఉడికి అంతసేపు ఉడకకూడదు అనమాట. కారం వేసి ముందు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకున్నామండి. ఇది మగ్గిపోయింది ఉల్లిపాయ. ఇలా మగ్గిపోయి చక్కగా ఈ కలర్ రావాలి. ఎగ్స్ లేకపోయినా ఉత్తి పులుసు పెట్టుకోండి, రొయ్యల పులుసు చాలా బాగుంటుంది. ఎగురు కన్నా పులుసే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. దీంట్లో ఏంటంటే అల్లం పేస్ట్ ఒక్కటే వేసుకోవాలి. వెల్లుల్లి కానీ మసాలాలు కానీ అసలు ఏమి వేయకూడదు. ఒక్క అల్లం పేస్ట్ ఫ్లేవర్ మాత్రమే టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఏం వేసినా అస్సలు బాగోదు. ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ కొంచెం కొంచెం మాత్రం వేసుకోవాలి. తిప్పేసుకుందాం. కారం వేసినాక మగ్గింది కదా కొంచెం. ఇప్పుడు పులుసు పోసుకుందాం. పులుసు పోసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలా ఉడకటం స్టార్ట్ అయినాక అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. మిగిలింది వాటర్ పోయి కొద్దిగా కొంచెం వేసుకోవాలి. ఇలా పులుసు పోసిన తర్వాత ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది పులుసు. ఇది మీడియంలో పెట్టి ఉడికినిస్తే బాగుంటుంది అనమాట. కొత్తిమీర వేసేసుకుందాం. ఇలా ఉడికేప్పుడు కొత్తిమీర వేసుకుంటే నీసు వాసన ఏం రాదు, మంచిగా ఉంటుంది అనమాట. అలా ఇలా ఉందనుకోమాకండి, ఫ్రైడ్ రైస్లు అవి ఇవి చేసి అలా అయిపోయింది అనమాట. అది నాన్ వెజ్ దీంట్లోనే వండుకుంటాం మేము, వేరేది పెట్టకుండా. అయిపోయిందండి, రెడీ అయిపోయింది పచ్చి రొయ్యలు కోడిగుడ్లు పులుసు. ఇది వేడికి లాగేసుకుంటుంది. అంతకన్నా గట్టిగా ఉంటే కూర బాగోదన్నమాట కర్రీ. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం.
కూర అంతా బౌల్లో తీసాను అనమాట. ఇదిగోండి, చూసారా? టేస్టీ కదా. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.